Annamayya Keerthana. చేరి యశోదకు శిశువితడు, చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియునితడు, దారుని బ్రహ్మకు తండ్రియునితడు, చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియునితడు, చేరి యశోదకు శిశువితడు. సొలసి జూచినను సూర్యచంద్రులును, సొలసి జూచినను సూర్యచంద్రులను లలివెదజల్లేడు లక్షణుడు, లలి వెదజల్లేడు లక్షణుడు. నిలిచిన నిలువున నిఖిల దేవతల, నిలిచిన నిలువున నిఖిల దేవతల కలిగించు సురల గనివోయితడు, కలిగించు సురల గనివోయితడు, చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియునితడు, చేరి యశోదకు శిశువితడు. మాటలాడినను మరి యాజండములు, మాటలాడి నను మరి యాజండములు, కోటులు ఒడమేటి గుణరాశి, కోటులు ఒడమేటి గుణరాశి. మాటలాడి నను మరి యాజండములు, కోటులు ఒడమేటి గుణరాశి. నీట గుణూర్పుల నిఖిల వేదములు, నీట గుణూర్పుల నిఖిల వేదములు, చాటువ నూరేటి సముద్రమితడు, చాటువ నూరేటి సముద్రమితడు, చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియునితడు, చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియునితడు, చేరి యశోదకు శిశువితడు. ముంగిట పొలసిన మోహనమాత్మల, ముంగిట పొలసిన మోహనమాత్మల పొంగించే ఘనపురుషుడు, పొంగించే ఘనపురుషుడు. ముంగిట పొలసిన మోహనమాత్మల పొంగించే ఘనపురుషుడు. సంగతి మా వంటి శరణాగతులకు, సంగతి మా వంటి శరణాగతులకు అంగము శ్రీ వెంకటాధిపుడితడు, అంగము శ్రీ వెంకటాధిపుడితడు. సంగతి మా వంటి శరణాగతులకు అంగము శ్రీ వెంకటాధిపుడితడు, అంగము శ్రీ వెంకటాధిపుడితడు. చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియునితడు. చేరి యశోదకు శిశువితడు, చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియునితడు. చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియునితడు. చేరి యశోదకు శిశువితడు, చేరి యశోదకు శిశువితడు.